ఆంధ్రప్రదేశ్లో దరిద్రం ఏంటంటే రాజకీయ దిగజారుడుతనం వల్ల నేరస్తులు తప్పించుకోవచ్చు.
హ్మ్.
నేరస్తులు తప్పించుకోవడానికి రాజకీయం ఉపయోగపడుతుంది.
అవును.
For example, Vivekananda Reddy murder కేసులో మర్డర్ చేసిన వాళ్ళు వాళ్ళు అరడజన్ మంది.
హ్మ్. అవును.
రాజకీయ కోణం వలన వాళ్ళు హ్యాపీ, ఇప్పుడు
హ్మ్.
వాళ్ళకి మంచి ట్రీట్మెంట్, ఏ ప్రాబ్లం లేదు.
అవును. హ్మ్.
బెదిరించి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు డబ్బులు వసూలు చేసుకోవచ్చు రాజకీయం వల్ల.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా jagan చేయించాలి అనుకుంటే ఫ్యాక్షన్ మర్డర్లు ఎట్టుంటే వీళ్ళకి తెలియదు చాలామందికి.
హ్మ్.
ఫ్యాక్షను రౌడీ మర్డర్ల గురించి ఆ ఫీల్డ్లో చాలా డీప్గా తిరిగి వాళ్ళతో ఇంటర్వ్యూలనే చేసామా, వాళ్ళ వ్యవహారాలన్నీ చూసిన వాడిగా. ఫ్యాక్షనిస్టులు ఇట్లా కనబడేటట్టు ఒక ఐదుగురిని నెట్టి వాళ్ళు ఇళ్ళ దగ్గర చేయరు. దారిని వెళ్ళేటప్పుడు బాంబు వేస్తారు, ఎక్కడ వేసేయాలో వాళ్ళకి తెలుసు.
అంటే హత్యకు ఆధారాలు కూడా దొరకకుండా చేస్తారేమో.
అంతే అంతే.
ఫ్యాక్షన్ మర్డర్‌లంటే అంతేగా. హ్మ్.
లేదా ప్రత్యర్థుల చేత చేయించి వాళ్ళని వెళ్ళి లొంగిపోమనమంటారు.
హ్మ్. అవును. నిజమే. అవును.
ఇది ప్రత్యక్షంగా ఆ ఫ్యాక్షన్ గ్రూపులు ఇప్పుడు ఎక్కడ ఎందుకు, రాజారెడ్డిని మర్డర్ చేసిన పార్థసారథి రెడ్డి మొన్న మనకి ఇంటర్వ్యూ లైవ్లో కూడా వచ్చారు కదా.
ఇదొకటుంటది. హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
ఏంటి అక్కడ గొడవ?
హ్మ్.
వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి గొడవలు, రాజారెడ్డి వాళ్ళని చంపేస్తాడని భయపడ్డారు, రివర్స్లో చంపేశారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అదే తరహాలో ఇప్పుడు వివేకానంద రెడ్డికి శత్రువులైనటువంటి వాళ్ళు అక్కడే ఉంటారు కదా, వాళ్ళకి ఈ నెల
అవును.